వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలో జిల్లా అదనపు collector Rajeshwari, Tandur sub collector Umashankar ప్రసాద్తో పాటు నీటిపారుదల శాఖ సిఈ సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుపై పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్ల వ్యయంతో చేపట్టబోయే ఈ ప్రాజెక్టుపై పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణకు కొడంగల్, దౌలతాబాద్, బొమ్రాస్పేట్, దుద్యాల మండలాల్లోని పలు గ్రామాల రైతులతో పాటు ముఖ్య నాయకులు, సర్పంచులు హాజరయ్యారు. అందరూ తమ తమ అభిప్రాయాలు తెలియజేస్తూ ప్రాజెక్టు నిర్మాణానికి సానుకూలంగా స్పందించారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో ముఖ్యులు సేరి రాజేష్ రెడ్డి, వెంకట్రావు, ప్రమోదరావు, వెంకటరెడ్డి, సత్యపాల్, శ్రీనివాసరెడ్డి, రెడ్డి శ్రీను, వీరన్న, గండి నరసింహులు గౌడ్, వెంకటరాములు గౌడ్, జయకృష్ణ, మల్లేష్, సింగర్ నరసింహులు, కృష్ణరాజు, ఆయా మండలాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
ముందు ముందు అధికారులు నాలుగు పెద్ద కాలువలు ఉన్నాయి ఈ చెరువుకి తూము కింద రెండు తూములు ఉన్నాయి. ఆ కాలువలు ఎప్పుడు కూడా దాన్ని కాలువలు కట్టించేటట్ల ఇవి భవిష్యత్తులో చేయాలని చెప్పి అధికారులకు రైతుల తరఫున సూచనలు చేస్తూ ఉన్నా. ఇక ఇంకా ఇప్పటికైనా ఇంకా మునగదు, ఊరు మునగదు, ఎవరికి కూడా ఎలాంటి నష్టం జరగదు, ఎక్కడో కొంత నష్టం జరగచ్చు. మరి ఆ విధంగా ఈరోజు ఈ గత ఇరవై సంవత్సరాలకు మరి రూపకల్పన అనేది జరిగింది. మరి దీంట్లో భాగంగా చాలామంది దౌలతాబాద్ గ్రామ ప్రజలకు కానీ మరి పక్కనున్న గుమ్రాల గ్రామానికి కానీ గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించడం జరిగింది. మరి అప్పటి నుండి మరి ఆయన కోడంగల్ నియోజకవర్గం అంతా తిరిగి ఏ చెరువులు ఎట్లా ఉన్నాయి, ప్రజల పరిస్థితి ఏందని.
అధికారులు అడిషనల్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారులందరికీ, రెవెన్యూ శాఖ అధికారులకు, మన దగ్గర ఆ అవకాశం లేకుండా ఎంతసేపు ఎండిపోయిన చెట్లు, కంది పంట, వేరే పంటలు వేసుకొని రైతులు వర్షాలు రాకపోతే చాలా ఇబ్బందులు పడేవారు. ఇప్పుడు మన అదృష్టం కూడా మన సార్ ముఖ్యమంత్రి అవుతాడు, మనకి అవకాశం వస్తుందని అనుకోలేదు కాబట్టి మన అదృష్టం వశాత్తు సార్ ముఖ్యమంత్రి కావడం మనకి ఇప్పుడే రెండు వేల సారీ పద్నాలుగులో సారు అప్పుడు ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సిక్స్టీ నైన్ జీవోని శాంక్షన్ చేసి చేసినా మళ్ళీ వచ్చే ముఖ్యమంత్రి దాన్ని తొక్కిపెట్టి రేవంత్ రెడ్డి గారికి పేరు రాకుండా ఆయనకు పేరు వస్- మన కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ చాలా సంతోషపడతారు కాబట్టి దీన్ని తొందరగా పూర్తి చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో ఇండస్ట్రియల్ రైల్వే ప్రాజెక్ట్ ఒకటి మిగిలింది సార్ హామీలో.
ఈఎన్సి గారు, సిఈ గారు, వివిధ డిపార్ట్మెంట్లు వచ్చిన పెద్దలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మండలం, తాలూకా స్థాయి నుంచి వచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ, సార్, మా ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ప్రజాభిప్రాయ సేకరణ జరగడమే మొట్టమొదటిసారి. ఇది మాకు, మా ప్రజలకు ఓ విచిత్రమైన అనుభూతి. చాలా అమాయకులం సార్ మా ప్రాంతం. మీరు కొంచెం మోటివేట్ చేయండి. మీరు ఏం చెప్తే మేము మా రైతులు తప్పకుండా వింటారు. అయితే ఇది డిపిఆర్ తయారైందని వింటున్నాం సార్. అయితే విట్లాపూర్ అనే గ్రామం దగ్గర ఒకవేళ
అంతవరకు వాడుకున్న తర్వాత బల్ల నింపుతారు తప్ప పోయే అవసరం ఏమి ఉండదు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సబ్ కలెక్టర్ గారు, మరి అధికారులు, మిత్రులు, రైతులు, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అభిప్రాయాల కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సబ్ కలెక్టర్ గారు, మరి అధికారులు, మిత్రులు, రైతులు, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అభిప్రాయాల కన్నా మరి ప్రాజెక్టు.
నష్టమవుతుందేమో, ఇబ్బంది కలుగుతుందేమో. నాకు తెలిసిన కాడికి ముందే మాట్లాడుకున్నాము అధికారులతోని. ఎలాంటి నాకు మీరందరూ చప్పట్లు కొట్టి ఆమోదం తెలుపుతారని కోరుతూ సెలవు తీసుకుంటాను. దానికి సమయం దొరికినందుకు ఒకటేసారి అందరికీ చేతులు ఎత్తి నమస్కారం తెలియజేసుకుంటాను. మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమో అభిప్రాయం చెప్పమంటారు, సూచనలు ఏమంటారు. సూచనలు ఇచ్చేటంత పండితులు మేము కాదని నేను అనుకుంటున్నా. మాకు అటువంటిది ఇది కాదు. మా అనుభవాలు రెండు మూడు అనుభవాలు మాత్రం చెప్పగలుగుతున్నాం మీ అందరితోని. రెండోది.
హైదరాబాద్ గ్రామ సర్పంచ్ సార్. గౌరవనీయులైన ప్రభుత్వ ఉన్నతాధికారులకు, రాజకీయ నాయకులు, పర్యావరణ నిపుణులు, మీడియా మిత్రులు, గ్రామ పెద్దలందరికీ నమస్కారం సార్. ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసింది ఇది మామూలు సమావేశం కాదు సార్. ఇది సాధారణ సమావేశం కాదు, మన ప్రాంత భవిష్యత్తును మార్చే చారిత్రాత్మక సమావేశం సార్. ఇది కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ సార్. ఇది ఈ ప్రాజెక్ట్ ద్వారా ఈ ప్రాంతంలో సాగునీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది సార్. రైతుల జీవితాల్లో వెలుగులు వస్తాయి, భూగర్భ జలం పెరుగుతుంది, పంటలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, వలసలు తగ్గి గ్రామాల అభివృద్ధి చెందుతాయి సార్. అభివృద్ధి ఎంత ముఖ్యమో పర్యావరణ పరిరక్షణ కూడా అంతే అవసరంగా సార్. ప్రభుత్వం ప్రజాభిప్రాయానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఈ సమా
పెద్దలు సత్యనారాయణ రెడ్డి గారు మన ప్రాంతానికి చెందిన చేసినాడు సార్. ఆర్థర్ కాటన్ విగ్రహాలు ప్రతి ఆంధ్ర ప్రాంతంలో వెలిసినాయి సార్. రేవంత్ రెడ్డి గారు మరి మాపై దయ ఉంచి మీరు ఈరోజు మాకు ఒక ఆర్థర్ కాటన్ గా మిగిలినారు. మరి కాటన్ చనిపోయినా కూడా మొన్న ఆయన మనక గౌరవము, ఆత్మ గౌరవము. ఎవరైనా రైతులు అడిగితే ఏమడుగుతారంటే భూమి ఎంత ఉంది అంటారు. ఈ భూమికి మరి సరైన విధంగా నష్టపరిహారం అందరికన్నా మాకు కొంచెం ఎక్కియాలి. ఎందుకంటే మేము కూడా ముఖ్యమంత్రిని అడుగుతాం, మా మనిషి, మా తాలూకా వాడు, మేము గెలిపించిన వ్యక్తి. ఎందుకంటే సరే కనుక లేకపోతే ఆ విషయం మాకు తెలిసేదే కాదు. మేము ఎన్నిసార్లు వెళ్ళినా విసుక్కోకుండా మీరు అయ్యా ఇది రకంగా చేయండి, ముఖ్యమంత్రిని కలవండి, ఇరిగేషన్ శాఖ మంత్రిని కలవండి అని చెప్పడం ద్వారా ఇది అది కూడా పూర్తి అవుతున్నందుకు మా మండలం బాబాపేట గ్రామ
గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎవరైతే యువకులు ఉన్నారో యువకులకు అత్యధిక శాతం ఉద్యోగాలు కల్పించిన ఘనత కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అని తెలియజేస్తున్నాం. ఈరోజు అదే విధంగా కొడంగల్ ప్రజల విషయంలో కానీ ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడ్డా కానీ ఈ రోజు మనకు తిరుపతి అన్న కూడా ఇరవై నాలుగు గంటల సమయం కేటాయించి మనం వెంట ఉన్నందుకు రేవంత్ అన్న గారు.
రకాల ఇబ్బందులు పెట్టినా కానీ ఈ రోజు అక్కడ దాదాపు పదిహేను వందల ఎకరాలని ఆ ప్రాంతంలో రైతులు ప్రభుత్వానికి ఇవ్వడంతో యుద్ధ ప్రాతిపదికన అక్కడ పనులు నడుస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలోనే ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఈ ప్రాంతాన్ని మలవబోతున్నాడు. కాబట్టి ఇది ముఖ్యమంత్రి కోసమో ఇంకోరి కోసమో ఇంకోరి కోసమో కాదు, భవిష్యత్తు తరాల కోసం. నీళ్ళు అనేటటువంటివి నీళ్లు లేకుండా ఏం సాధించలేము ఈ ప్రపంచం మీద. ప్రపంచంలో ప్రసి ప్రసిద్ధి చెందినటువంటి నగరాలు మొత్తం నదీ పరివాహక ప్రాంతంలోనే ఉన్నాయి. అది సింధు నాగరికత కావచ్చు, హరప్ప హరప్ప మోహంజోదారో కావచ్చు, ఏదైనా. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి నీళ్లకు
Venkataramulu Goud, Bomraspet village.
Narayanpet ఎత్తిపోతల పథకానికి ఎత్తిపోతల పథకానికి ప్రజాభిప్రాయ సేకరణకి విచ్చేసిన కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టరు, సిఈ గారు, అన్ని ప పత్రికా ప్రతినిధులు, ప్రింట్ మీడియా అందరికీ, అదేవిధంగా పోలీసు ఉన్నతాధికారులకు అందరికీ మా బొంరాస్పేట్ మండల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలో అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా స్వర్గీయ విఠలరావు గారు రెండు వేల తొమ్మిదిలో అరవై తొమ్మిది జీవోని తీసుకొచ్చి పదమూడు వందల కోట్లు అప్పుడు ఇవ్వడం జరిగింది. అంటే ఈ దీ ఎత్తిపోతల పథకానికి పదమూడు వందల కోట్లు ఆ పీరియడ్లో కిరణ్ కుమార్ రెడ్డి పీరియడ్లోనే ఇది అయింది. కానీ వచ్చిన తర్వాత వచ్చిన ప్రభుత్వం దీన్ని తొక్కిపెట్టి రేవంత్ రెడ్డి గారి మీద ఏదో బురద జల్లదామనే ఉద్దేశంతో తొక్కిపెట్టడం జరిగింది. కానీ మా అదృష్టము సారు శాసనసభ్యుడు కావడం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం, మా కోడంగల్ తాలూకా ఎన్నో విధాల అంటే చెప్పుకోలేని అవతల పులివెందుల కానీ కుప్పం కానీ ఇటువంటి తాలూకాలకు ధీటుగా మన కోడంగల్ అభివృద్ధి చెందుతుంది. దానికి తోడుగానే దయచేసి ముఖ్యంగా ఈరోజు మన కోడంగల్లో ఉన్న ఇతర పార్టీ నాయకులు ఎవరైనా అభివృద్ధికి అడ్డు కాకుండా అందరూ సహకరించి రాజకీయం వచ్చినప్పుడు రాజకీయం చేయాలి. కానీ ఎప్పుడో ఏదో ఒకటి చిన్నది కొండి పెడుతూ ఇప్పుడు లగచర్ల లగచర్ల దుద్యాల విషయం తెలుసు మనకు. ఇప్పుడు వాళ్ళే ఈరోజు వాళ్ళ దాంట్లోనే వాళ్ళు ఏమైంది, ఎవరు నేర్పితే ఎంత గొడవ అయింది, ఎంతవరకు అయింది అది అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఇక్కడ మనకున్న కోడంగల్ ప్రాంతం నుంచి వచ్చిన పెద్దలందరూ రైతులు కానీ ప్రజాప్రతినిధులు మనం అందరం ఈ ఎత్తిపోతల పథకానికి సహకరించాలి. ముఖ్యంగా సిఈ గారికి నా ఒక మనవి ఏంటంటే, సార్ నాది బొమ్రాస్పేట్ మండలము, అరవై నాలుగులో కాకరవాని ప్రాజెక్ట్ అని మా విలేజ్లో ఏర్పల్లలో ఉంటుంది సార్. దాని నుంచి అప్పుడు ఇరవై లక్షలతోటి ఓ ప్రాజెక్ట్ వేసిండ్రు. దాని నుంచి బొమ్రాస్పేట్ మండల మండలంలో ఉన్న ఓ పది గ్రామాల చెల్లు నిండనికి కాలువలు కూడా దోవడం జరిగింది సార్. మేము మొన్న సీఎం గారిని కోరడం జరిగింది, మీరు కో దౌలతాబాద్ నుంచి కోడంగల్ మీద కాకుండా కోడంగల్ నుంచి చిల్మల్ మైలారం, చౌదరపల్లి ఆర్ఏ ఆ ఏరియా నుంచి డిపిఆర్ మారుమని సార్ని కోరడం జరిగింది. మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది. అంటే కాకర్వాని ప్రాజెక్టులకు నీళ్ళు వదిలితే దాని నుంచి బొమ్రాస్పేట చెల్లరకు ఎట్టి పరిస్థితులు ఇప్పుడు పోతూనే ఉన్నాయి సార్. దాని ద్వారా ఇప్పుడు డైరెక్ట్ బొమ్రాస్పేట చెరువుకు నీళ్ళు వెళ్ళినట్లయితే అన్ని గ్రామ చెరువులకు నీళ్ళు ఓనికి రాదు సార్. మళ్ళీ బొమ్రాస్పేట నుంచి మళ్ళీ ఎత్తిపోయాలి, ఏడికి మళ్ళీ కాకర్వానికి ఎత్తిపోయాలి. కాకర్వానికి వెళ్ళి ఎత్తిపోతే అటు నుంచి టోటల్ అన్ని టోటల్ సాధ్యమైనంత వరకు మాత చౌదరపల్లి, గౌరారం, నాందార్పూర్, కొత్తూరు, ఒడిచెల్రా ఈ అన్ని చెరువులకు మొదలే కాలువలు ఉన్నాయి సార్. అవన్నీ అప్పుడు చేసిన కాలువలు అన్నీ పుడుకపోయినాయి. దయచేసి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకునాలని ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నా సార్. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎత్తిపోతల పథకం అనేది ఇటు నుంచి ఈ ఏరియా ద్వారా కోడంగల్ నుంచి ఏర్పల్ల ప్రాజెక్టులకు పోయినట్లయితే అవతల కోజీ మండల కూడా దీని నుంచి నీటి సరఫరా అవుతుంది సార్. ఇప్పుడు ఇటు నుంచి డైరెక్ట్ మనం రేగడ్ మైలారు, కోడంగల్ నుంచి రేగడ్ మైలారు బొమ్రాస్పేట చెల్లకపోతే ఓన్లీ రెండు మూడు ఉండలే సార్. మళ్ళీ ఎత్తిపోతలు అనేది మళ్ళీ కంపల్సరీ మళ్ళీ కా కాకర్వాన్ నుంచి అటు నుంచే రావాల్సి వస్తుంది సార్. ఇది చాలా అది హైట్ ఉంటుంది, ఆల్రెడీ కాలువలు ఉన్నాయి. కాబట్టి ఇంకోటి ఈ ప్రజాభిప్రాయ సేకరణకు అన్ని గ్రామాల నుంచి మా మండలం తరఫున ఎటు ఎటు నుంచి వచ్చినా మీ డిపిఆర్ మీ నీటిపారుదలలు ఏది వచ్చినా ప్రతి ఒక్కరం అన్ని విధాలా సహకరిస్తాం సార్. పోతే ప్రతి ఒక్కరూ సరిపోయిన అమౌంట్ సరిపోయిన అమౌంట్ అంటే ప్రభుత్వం లెక్కల పర లెక్కల ప్రకారం మన ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి మనం దాని గురించి ఊకే పబ్లిక్లో దయచేసి రైతులు అపోహ వస్తుంది, మాకు రెండు వందలు కావాలి మూడు వందలు కావాలనే దాంట్లో ఏమవుతుంది, మాకు ఎక్కువ వచ్చిట్టని ప్రతి రైతు ఆశపడతాడు. కాబట్టి ప్రభుత్వ నిబంధనలు మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు మనోళ్ళే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు అన్ని విధాల సాయం ఉంటుంది. దయచేసి మన రైతులు, మన ప్రజాప్రతినిధులు, అవతల పార్టీ ఉన్న లీడర్లు అందరూ కూడా ఈ ప్రజాభిప్రాయ సేకరణ కానీ ఎత్తిపోతల పథకం కానీ అందరూ సహకరిస్తారని ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నా. Thanks madam.
Thank you అండి. నెక్స్ట్ నరసింహులు గౌడ్.
నా నా పేరు Venkataramulu Goud, ex M P P, ex market committee chairman.